రంజాన్ ఉదయగిరి మండలం దాసరపల్లి గ్రామంలోని మసీదులో ముస్లిం సోదరులతో కలిసి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు అనంతరం ఇచ్చిన ఇఫ్తార్ విందును స్వీకరించారు ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఉదయగిరి నియోజకవర్గం పొలిటికల్ మేనేజర్ మాలేపాటి చైతన్య మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ పొన్నుబోయిన చంచలబాబు యాదవ్ ఎస్కే రియాజ్ చీకటి రవీంద్రబాబు సిహెచ్ భయన్న చంద్ర మధుసూదన్ తదితరులు ఉన్నారు li junaba hadi ila sawa'i sabil Allahumma ahdina haqqa haqam warzuqna tilaba warinal badil al badil aw warzuqna کافیت کا معاملہ فرمائیے اللہ دونوں جہاں کی کامیابی ہمیں عطا فرمائیے اے اللہ مرنے سے پہلے پہلے اے اللہ ہماری مفرد عطا فرمائیے اللہ ہم تمام پر حال پر رقم فرمائیے کرم کا بال فرمائیے اے اللہ ہم تمام کو صحت والی زندگی عطا فرمائیے